ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం రామాలయం వద్ద నుంచి భద్రాచలం వరకు గోటితో వలచిన తలంబ్రాల మహాపాదయాత్ర ప్రారంభమైంది. ఈ మహాపాదయాత్రలో సుమారు రెండు వేల మంది భక్తులు పాల్గొన్నారు. రామనామాన్ని స్మరిస్తూ వీరంతా ముందుకు సాగారు. శ్రీరామ ఆధ్యాత్మిక సేవా సమితి ఆధ్వర్యంలో ఇరవై రెండేండ్లుగా ఈ పాదయాత్ర కొనసాగుతుంది. ఈ నెల పదిహేడున భద్రాచలంలో జరిగే సీతారాముల కళ్యాణానికి ఈ గోటి తలంబ్రాలను సమర్పిస్తారు. ఈ యాత్ర జంగారెడ్డిగూడెం, దర్భగూడెం, జీలుగురుమిల్లి, అశ్వరావుపేట, కుక్కునూరు, బూర్గంపహాడ్ మీదుగా భద్రాచలం చేరుకుంటుంది. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వారాంతం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో సప్తగిరులకు చేరుకుంటున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లలోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. దీంతో క్యూ లైన్ ఆలయం వెలుపలికి వరకు వచ్చింది. శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి ఐదు గంటల సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు.